మీ పాటలు తాగుతుందా?
లక్షాధికారులు అందరూ వచ్చింది పనికే, ఉద్యోగానికి కాదు వచ్చింది.
అదే మేము కూలి చేసుకునే మెట్ట అయిపోయింది. ఆ లక్షాధికారులు అందరూ బోం బోం నెత్తుకొని అదే ఊరుకో, నోరు మూసుకో. మర్యాద. బీప్ లేకపోతే పోతారు. మనగాళ్ళబ్బా. మనగాళ్ళైనా. ఏం నోర్లు లేని వాళ్ళారా, ఏం లేని వాళ్ళారా మాట్లాడు.
నడుములో
బిందె పెట్టుకునేది యావల జలగనీరు. అన్ని నేను 3 రోజులు చూస్తున్నా అదే పది కారం. ఏడా?
అమ్మా, నీ దండాలు పెట్ట తల్లి, అరవకరేమ్మా. రోజు ఎరకాకోలు అయిపోయింది.
మరి అంతే కదా. చెప్పాలి కనుక. ఇవాళ
హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఈ తమాకు నాటు ఏమంటారా? అరే చెప్పరా, పొగాకు కుట్టనీకి వచ్చిన అనమాట. నేను మాట్లాడడానికి బాగా నవ్వు వస్తుంది, అందుకే నేను మాట్లాడలేకపోతున్నా. ఇగో పెద్దమ్మకు కొంచెం ఎండలో కూర్చోబెట్టినారంట వాళ్ళు ముఠా వాళ్ళు, అందుకు ఆవిడ గై గైన అరుస్తుంది. ఫ్రెండ్స్, మీరైతే బాగున్నారా? నేనైతే బాగున్నా, అందుకు నేను చెప్పలేకపోయినా. అన్నం తినేసి అందరం కూర్చున్నాం ఇక్కడ కుట్టడానికి. ముఠా వాళ్ళు వచ్చారనమాట పని చేయనీకి. చూడండి, ఇంకా తింటున్నారు మా వాళ్ళు, నేనైతే తిన్నా అనమాట. సెల్లు వీడు తెచ్చిండు సెల్ అన్నమాట. సెల్లుకు ఛార్జింగ్ పెట్టొచ్చిండు, సెల్ తీసుకురారంటే ఇప్పుడు తీసుకొచ్చిండు. వాడు చూడు కండో మీదనే వచ్చిండు. నేనైతే తిన్నా, ఇగో మా పిల్లలు తింటున్నారు అనమాట.
ఆడ పెట్టిండ్రు మా వాళ్ళు.
వీళ్ళేమో కొంచెం ఎండలో కూర్చున్నారు, అందుకు ఆవిడ ఎండకు కూర్చోబెట్టినారని తిడుతుంది అనమాట. ఇళ్ళల్లో ముఠాలో ఎవరో మరి ముఠా మేస్త్రి ఆవిడ నాకు తెలియదు. వీళ్ళందరూ నీడలో ఉన్నారు. ఈ ఏడే అంట మేస్త్రి అమ్మ. ఈ ఆకంతా ఇప్పుడే కొట్టినారనమాట, పచ్చి ఆకంతా. ఈ వట్టి ఆకంతా ఫస్టే కొట్టున్నారనమాట వట్టి ఆకు. అందుకని వాళ్ళు కొట్టుకొచ్చి ఇప్పుడే అన్నం తిన్నారు, 11 అయింది.
చాలా తేడా.
అరే నిక్కర వేసుకున్నావా, అట్నే తిరుగుతున్నావారా? నిక్కర ఎందుకులే అంటే వాడు చెప్తాను చూడు, నిక్కర ఎందుకు లవ్వ అంటున్నా. నేను అవ్వను వాడికి. ఇవన్నీ నిన్న మొన్న కుట్టినారు వాళ్ళు. ఇక ఇవన్నీ నిన్న మొన్న కుట్టినారు. మనం లోపల పోయి చూపించనీకి కుదరదు అనమాట. ఇవన్నీ దండలే.
ఇంకా ఉడికిపోయిందిలే అంతా, ఏం లేదు పస. పొద్దున్నుంచి మీకు వీడియో చేద్దాం అనుకున్నాలే కానీ అది చెప్పే కదా, మా ఊర్లో సన్నగా వర్షం పడ్డది. ఆ వర్షానికి కరెంట్ పోయింది. ఆ వర్షానికే కరెంట్ పోయింటే సెల్లుకి ఛార్జింగ్ లేదు. ఇప్పుడు తీసుకొచ్చిండు మా అబ్బాయి వస్తూ వస్తూ. ఈ బిట్ అయిపోయింది, ఇంక ఇది ఉంది. మీకెళ్ళి కూడా ఇప్పుడు పొగాకు కొడుతున్నారా? ఇక అన్నం సద్దులైతే నీడగా పెట్టుకున్నారు చూడండి. 11 గంటల దాకా పాపం వీళ్ళు కొడుతూనే ఉన్నారు. అన్నం తిన్నే లేదు, ఇంక ఇప్పుడు తిన్నారు అనమాట వీళ్ళందరూ. అక్కడ నిలబడ్డ అబ్బాయి మేస్త్రి మా కొడుకు అంట. ఇటు పక్క బాగుందిలే పొగాకు. అన్నం ఎక్కువ పడేసినట్టున్నారు వీళ్ళు. వీళ్ళు కొంచెం నీడలోనే కొడుతున్నారు. ఇప్పుడు మేము ఎక్కడ కూర్చోవాలి, పొద్దున్నుంచే పొగాకు కొట్టినాం. ఇంతకు ముందు ఒక 5-6 సంవత్సరాల కిందట చిన్న చిన్న దబ్బలాలు ఉండే అక్క. ఇప్పుడు చాలా పెద్ద దబ్బలం వచ్చింది అనమాట. మేము వేసినప్పుడు చిన్న దబ్బలాలు ఉండే, మధ్యాహ్నం దాకా ఆగొట్టి మధ్యాహ్నం నుంచి కుడుతుంటిమి.
ఇప్పుడు కూడా అంతేలేమా,
ఇప్పుడు కూడా
ఇప్పుడు కూడా
ఇప్పుడు కూడా అంతేనా? అంటే నేను కూడా కొత్తగా వచ్చినా కదా పనికి. ఈ పొగాకు కొట్టడము కొంతమందికి పడదు కదా, అది ఒకటికి రెండు గుడక వస్తది, వాంతింగ్ వస్తది కదా,
పడదు. వాంతింగ్ వస్తుంది, తెలగొడుతుంది,
గందరగోళం అవుతది కదా. అందుకని నేను ఈ పొగాకు కొట్టనీకి రాలే. ఇంకా మాకు వచ్చింది ఆ పాప బదులు అనమాట నేను వీళ్ళకి. అందుకని ఇంక ఇప్పుడు బదులు వచ్చిన వీళ్ళకి.
ఇలా ఇప్పుడు కుట్టమొచ్చిన.
నీ పేరేందక్క? నీ మకం కనపడదులే.
నా పేరు లేదేం లేదు, పో.
వాళ్ళ పేర్లు చెప్పడానికి కూడా భయపడుతున్నారు పాపం. ఇప్పుడు అంతా కుట్టాలి కదా అక్క సాయంత్రం దాకా?
కుట్టాలమ్మా, ఇదంతా కుట్టాలి.
నేను మధ్యాహ్నం దాకే, మీరు సాయంత్రం దాకానా?
మేము సాయంత్రం.
ఆ పాప మాకు మధ్యాహ్నం దాకే వచ్చింది, అందుకు నేను మధ్యాహ్నం దాకే కుట్టి వెళ్ళిపోవడం.
నువ్వు యా ఊరు మీది?
ఎంతమంది వచ్చారు అక్క?
10 మంది, 12 మంది ఉండరమ్మా, 13 మంది.
నాకు అప్పుడే తలనొస్తుంది ఈ వాసనతోటి.
ఇంక మరి ఎందుకు మీకు పని ఆరు? ఇంకో పనికి రారాది మాకు మిరగాయలు పోయిస్తాం.
ఇంకెందుకులే, ఎప్పటికప్పుడు కథం చేద్దామని.
చేస్తామమ్మా ఇట్లా.
నాకు ఇప్పుడే తలనొస్తుంది. వీడియో తీసుకుంటుంటే మళ్ళా కుదరదు కదా.
వీడియో తీసుకుంటే డబ్బులు వస్తాయి కదమ్మా నీకేమి?
వీడియో తీసుకుంటూ ఉంటే బాగోదు కదా. నేను కూడా కాసేపు కుడతా మళ్ళా. నేను వీడియో తీసుకుంటే లోపల ఒక మనిషి ఉన్నాడు, అందుకు ఆ మనిషికి చెప్తుంది. లోగా ఒక ఆయన ఉన్నాడంట, సెల్లులో ఒక ఆయన ఉన్నాడంట, ఆమె చెప్తుంది అనమాట. ఎవరున్నారు అక్క సెల్లులో? నాకు తెలిసిన వాళ్ళే సెల్లులో ఉన్నారంటే నేను సెల్లులతో మాట్లాడుతున్నానంట. వీళ్ళ నేను ఎవరికో వీడియోలో చూపిస్తున్నానంట. అంటే వాళ్ళు వీళ్ళు ఏమంటున్నారంటే నేను ఇక్కడ మాట్లాడుతున్నారు కదా, సెల్లులో ఎవరో ఉన్నారు వాళ్ళకి చెప్తుంది మన గురించి, మా మకాలు చూపియగానే అందరు భయపడుతున్నారు అనమాట. వాళ్ళ మకాలు కాదు, వాళ్ళ పేర్లు కూడా చెప్పట్లేదు వాళ్ళు. సెల్లులో ఎవరున్నారంటే నేను వాళ్ళతో మాట్లాడుతున్నాను అంటే వీడియో తీస్తున్నది వాళ్ళకి తెలియదు కదా, చాలా మందికి తెలియదు అడవిలో మనుషులు అని కాదులే, పల్లెటూరులో ఇట్నే ఉంటారు.